Hello everyone, welcome to my channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది మా వాకిట్లో వేసిన ముగ్గు, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వేప కోస్తున్నామండి మేము చెట్టు నుండి. చూస్తున్నారు కదా, వేప అయితే కోస్తున్నామండి. ముందు వేప కొయ్యాలి కదా, కోసిన తర్వాత నెక్స్ట్ ఆకుల నుండి కొమ్మలు సెపరేట్ చేస్తున్నారండి. కొమ్మలు సెపరేట్ చేసిన తర్వాత వాటిని బాగా రబ్ చేయాలండి. రబ్ చేస్తే మనకి కొమ్మల నుండి పువ్వు అయితే వేరవుతుందండి. బాగా రబ్ చేయాలన్నమాట. బాగా ప్రెస్ ప్రెస్ చేస్తూ రబ్ చేయాలి. అలా రబ్ చేసిన దాన్ని మళ్ళీ చెరగాలండి. చెరిగితే అప్పుడు మనకు కావాల్సింది పువ్వు అయితే, మనకి పచ్చడికి కావాల్సిన పువ్వు అయితే రెడీ అవుతుందన్నమాట. ఎంత ప్రాసెస్ చేయాలి దీనికైతే. ఈ ప్రాసెస్ అంతా మా అత్తయ్య గారు చేశారండి. ఇలా చెరిగిన తర్వాత ఇది రెడీ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే కోకోనట్, యాపిల్, దానిమ్మ, చెరకు, ఖర్జూరం అండ్ మ్యాంగో. వీటితో పాటు గ్రేప్స్ అండ్ బనానా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలతో పాటు బనానా, గ్రేప్స్, సపోటా ఈ మూడు పేస్ట్ కూడా చేయాలండి. పేస్ట్ కూడా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. బెల్లం కూడా ఇలా తురిమి పెట్టుకోవాలండి చిన్న చిన్నగా. ముందుగా అయితే ఒక పెద్ద బౌల్ తీసుకుని, మేమైతే చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తామండి ఇది. అంటే మా ఇరుగు పొరుగు వారికి కూడా పెడతామన్నమాట. అందుకే బాగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం. మేమైతే ముందుగా పెద్ద గిన్నె తీసుకొని అందులో ఈ ఫ్రూట్స్ ముక్కలన్నీ యాడ్ చేసి, అందులో బనానా పేస్ట్, ముందు బనానాని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుని బనానా పేస్ట్ యాడ్ చేయాలి ఇందులో. అదేవిధంగా సపోటా పేస్ట్, సపోటా పేస్ట్ కూడా మిక్సీలో వేసుకుని సపోటా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేయాలండి. సపోటా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ గ్రేప్స్, గ్రేప్స్ కూడా అదేవిధంగా పేస్ట్ చేసుకుని ఇందులో యాడ్ చేయాలండి. నెక్స్ట్ ఏంటంటే బెల్లం కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేస్తే తొందరగా కరిగిపోతుంది కదా, బెల్లం కూడా పేస్ట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో నెక్స్ట్ చింతపండు గుజ్జు పోసుకోవాలండి. చింతపండు గుజ్జు పోసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ సాల్ట్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేయాలి. కారం, పచ్చిమిర్చి, సాల్ట్ రెండు యాడ్ చేయాలి. అంటే షడ్రుచులు అంటే అన్నీ ఉండాలి కదండి, మరి కారం ఉప్పు కూడా ఉండాలి కదా, అందుకని సాల్ట్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో అయితే కిస్మిస్ యాడ్ చేస్తున్నానండి. కిస్మిస్ ప్లస్ గొలసెనగపప్పు ఈ రెండు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రెండు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఫైనల్ థింగ్ వేప పువ్వు వేసుకోవాలండి. ఇదే మెయిన్ థింగ్ కదా ఇందులో, మెయిన్ టేస్ట్ కూడా. ఇది లేకపోతే అసలు టేస్టే ఉండదండి పచ్చడి అయితే. ఇది వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమే. ఫైనల్గా డిష్ అవుట్ చేసుకొని ముందైతే దేవునికి అయితే నైవేద్యం పెట్టేసామండి మేము. దేవునికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఫుల్గా లాగించేసాం మేమైతే. చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా ఇష్టమండి ఈ స్టైల్లో చేస్తే ugadhi pachadi. మా స్టైల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.